గురుగారు, అయితే చాలామంది కూడా శివునికి అభిషేకం చేస్తూ ఉంటారు కదా, అయితే శివునికి అభిషేకం చేయడం వల్ల వారికి ఎటువంటి సత్ఫలితాలు లభిస్తాయంటారు?
అవును. శివాభిషేకం అనేది ఒక విశేషమైనది. ఎందుకంటే 24 గంటలు ఆయనకు నిత్య అభిషేకం. అంటే ఆయన శిరస్సు అనే గంగా అభిషేకం చేస్తూనే ఉంది 24 గంటలు. అంటే 24 అవర్స్ కూడాను ఆ శివునికి ఉదకం అంటారు. నీటితో ఎప్పుడూ అభిషేకం జరుగుతూనే ఉంది. మనం చేసినా చేయకపోయినా కూడా ఆయన శిరస్సున గంగాదేవి నిత్యం అనునిత్యం ఆయనకు అభిషేకం చేస్తూనే ఉంది. అయితే ఇక్కడ మన యొక్క కోరికలు నెరవేరడం కోసం, మనం అనుకున్న పనులు మనకు అనుకున్న పనులు జరగడం కోసం, మనం బాగుండడం కోసం మనము శివునికి ఎటువంటి అభిషేకం చేస్తే బాగుంటుంది అంటే, ప్రత్యేకంగా ఆరోగ్యం బాగలేనటువంటి వాళ్ళు ఎవరైనా సరే, అనారోగ్య సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు పెరుగు అన్నం అంటే దద్దోజనం అంటారు. ఈ పెరుగు అన్నంతో శివునికి అభిషేకం చేసి ఆ చేసినటువంటి ఆ అభిషేక అన్నాన్ని మళ్ళీ తీసుకొని అభిషేకం అయిపోయిన తర్వాత ఎవరైతే ఆరోగ్యపరంగా బాధపడుతూ ఉంటారో అటువంటి వాళ్ళు ఆ పెరుగన్నాన్ని స్వీకరించాలి, భుజించాలి. అలా చేస్తూ ఉన్నట్టయితే చిన్న ఆరోగ్య సమస్యలైనా సరే, ఎంతటి పెద్ద అనారోగ్య సమస్యలైనా సరే మెల్లమెల్లగా రికవరీ అవుతారు. అంటే ఇప్పుడే ఒక పూట చేసేసి ఒక పూట తిని నాకు మరుసటి రోజుకే నాకు నెరవేరలేదంటే కుదరదు. మనం చేయంగా చేయంగా ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. అలా
గురుగారు మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. షణ్ముఖ్ విజయవాడ నుండి. షణ్ముఖ్ గారు నమస్కారం అండి.
నమస్తే మేడం.
చెప్పండి, మీరు ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించి అండి.
మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పగలరా?
11th August 1994 అండి.
టైమ్,
4:30 PM.
ఎక్కడ పుట్టారో చెప్పగలరా?
అవనిగడ్డ అండి.
గురుగారు ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
అది ఉద్యోగంలో కొంచెం బాగా ఇబ్బందిగా ఉంటుందండి.
ఏం చేస్తున్నావు నాన్న?
నేను ఎలక్ట్రీషియన్గా చేస్తున్నాను సార్ ఒక ప్రైవేట్ కంపెనీలో.
ప్రైవేట్గా ఎలక్ట్రీషియన్ చేస్తున్నావా? సరే నాన్న, నీ డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 11వ తారీఖు 8వ నెల 1994. అలాగే సాయంత్రం సమయం అన్నారు కదా.
అవునండి.
సరే నాన్న, నువ్వు పుట్టినటువంటి తెలుగు సంవత్సరం శ్రీ భావనామ సంవత్సరం శ్రావణ మాసంలో పుట్టావు. అలాగే నువ్వు పుట్టినటువంటి తిథి వచ్చేటప్పటికి మామూలుగా మన తిథి ప్రకారంగా చూసుకుంటే నాగల పంచమి అన్నమాట. ఆ రోజు పంచమి అంటే శ్రావణ నాగుల పంచమి. ఆ రోజు గురువారం సాయంత్రం హస్తా నక్షత్రం 3వ పాదం కన్యారాశిలో జన్మించావు. నీ యొక్క జన్మనామం వచ్చేటప్పటికి షణ్ముఖ అని పేరు పెట్టాలి. ఏం పేరు పెట్టుకున్నారు?
షణ్ముఖస్వామి.
షణ్ముఖేనా?
అవును సార్.
జన్మనామమే పెట్టారు. నీ జాతక ప్రకారంగా నక్షత్ర ప్రకారంగానే పుట్టినటువంటి సమయ ప్రకారంగా పాదం ప్రకారంగానే షణ్ముఖ నీ పేరు చక్కగా కలిసి వచ్చింది. అలాగే మీరు పుట్టినటువంటి సమయాన్ని బట్టి మంచి తెలివితేటలు, జరిగేది జరగబోయేది భూత భవిష్యత్ అన్ని కానీ అన్నీ కూడా నీకు కలలో కనిపించడం కానీ జరుగుతూ ఉంటాయి. కానీ అన్నిట్లో ఆటంకాలు జరుగుతున్నాయి. విద్యలో కూడా ఆటంకం జరిగినట్టుంది కదా. హలో షణ్ముఖ,
అవునండి, జరిగింది.
ఎక్కడ 10th ఇంటరా?
డిప్లొమా అండి.
ఏమిటి?
డిప్లొమాలో అండి, డిప్లొమాలో బ్రేక్ వచ్చింది.
నీకు చదువు ప్రకారంగా ఆటంకాలు జరిగాయి. కానీ ప్రతి విషయాలు కూడా అర్థమవుతుంటాయి, కానీ ప్రయోజనం లేదు. అలాగే నీ జాతక ప్రకారంగా విద్యా ఉద్యోగ విషయాల్లోనూ అలాగే వివాహ విషయాల్లో కూడాను ఆటంకాలు ఉన్నాయి నాన్న. ఆటంకాలు అంటే వివాహ విషయంలో ఏమైనా సమస్యలు వచ్చాయా?
ఏం లేదండి, నార్మల్గానే అయిపోయింది.
పర్వాలేదు. మరి మొదటిగా సంతానం ఎవరు, అమ్మాయి పుట్టిందా?
దానికోసమేనండి అది అడుగుదాం అనుకున్నాను.
అదే అడుగుదాం అనుకుంటున్నారా?
అవునండి.
వివాహం ఎన్ని సంవత్సరాలు అయింది? 3 ఏళ్ళు అయిందా?
ఇప్పుడు 2 years అయింది.
2 years అయింది. 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఆమె ప్రెగ్నెన్సీ కాలేదు.
ఇప్పుడు అయింది.
సంతోషం. ఎన్నో నెల?
ఫోర్త్.
4వ నెల. సరే నాన్న, నీ జాతక ప్రకారంగా అమ్మాయి కానీ జన్మించిందనుకోండి, నీకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది.
Okay.
ఆర్థిక పరంగానే కాకుండా నువ్వు చేసే వృత్తి ప్రకారంగా కావచ్చు, లేదా ఇప్పుడు ఇందాక నువ్వు ఎలక్ట్రీషియన్గా ఒకరి దగ్గర పోయి జాబ్ చేసుకుంటున్నావు కదా, నువ్వే సొంతంగా చేసుకునే విధంగా, అంటే ఒక సపరేట్గా నువ్వే సొంతంగా పెట్టుకొని చేసుకునే స్థాయికి కూడా ఎదుగుతావు. ఆర్థిక పరంగా అభివృద్ధి చెందుతావు. ప్రతి విషయాల్లో కూడా కలిసే వస్తుంది. లేదా అబ్బాయి కానీ పుట్టినట్టయితే కొంచెం కష్టాలు ఒడిదుడుకులు ఎదుర్కోవాలి. అంటే మేజర్ నష్టాలేం కాదనుకోండి, కాకపోతే చిన్న చిన్న చికాకులే మనిషికి అభివృద్ధి విషయంలో ఆటంకాలు కలగజేస్తాయి. అది శాశ్వతమేం కాదు, తాత్కాలికం, కొద్ది కాలము తర్వాత మళ్ళీ బాగుంటుంది, చక్కగా కలిసి వస్తుంది. నీకు నీ జాతక ప్రకారంగా చూసుకుంటే, అంటే ఇది ఇద్దరి జాతకరీత్యా నిర్ధారణ చేయాలంటే మీ యొక్క భార్య ప్రకారంగా నీ ప్రకారంగా ఇద్దరి జాతకాన్ని చూసి నిర్ధారణ చేయాలి, అబ్బాయా అమ్మాయా అనేది. అయితే ఓవరాల్గా నాకేమనిపిస్తుందంటే అమ్మాయే పుట్టే అవకాశం కూడా ఉంది, బాగుంటుంది, ఏం కాదు, చక్కగా ఈ సంవత్సరం నుంచి నీకు కలిసి వస్తుంది, మంచి జరుగుతుంది నాన్న. శుభం.